Nandamuri Balakrishna గత కొన్ని రోజులుగా ఎన్నికల హడావుడి వల్ల షూటింగులు ఆపేసిన సంగతి మనందరికీ విదితమే. దాదాపు రెండు నెలల పాటు బాలయ్యకు సినిమాలకు దూరంగా ఉన్నారు. ఇక ఎన్నికల్లో టీడీపీ తరఫున బాగా ప్రచారం చేసిన బాలకృష్ణ జూన్ నాలుగో తేదీన వెలువడిన ఎన్నికల ఫలితాల్లో ఘన విజయం కూడా సాధించి ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే అయ్యారు. అయితే ఇప్పుడు ఎన్నికల హడావిడి మొత్తం అయిపోయింది. మరో రెండు రోజుల్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ సహా మంత్రులతో బాలకృష్ణ ఎమ్మెల్యేగా ప్రమా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక అతి త్వరలోనే బాలకృష్ణ సెట్స్పై ఉన్న సినిమాలను పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే సెట్స్పై ఉన్న సినిమాలు పూర్తి చేయడమే కాకుండా అతి త్వరలోనే కొత్త ప్రాజెక్టు కూడా మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం అందుతూ ఉంది. ఇక ప్రస్తుతం నరసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా దర్శకుడు బాబీ కొల్లా కాంబినేషన్లో బాలయ్య కెరియర్లో నూట తొమ్మిదో సినిమాగా వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక టైటిల్ కూడా ఫిక్స్ చేయని సినిమాలపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఆ మధ్య రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ టీజర్ కూడా మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. కాగా ఈ యొక్క సినిమాలో బాలీవుడ్ నటుడు Animal movie villain Bobby Deol ప్రతినాయకుడిగా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే సినిమా షూటింగ్ అరవై శాతానికి పైగా పూర్తవగా త్వరలోనే సెట్స్ పైకి అడుగుపెట్టి మిగతా భాగాన్ని కూడా పూర్తి చేయనున్నారు. ఇక ఈ యొక్క సినిమా పూర్తయిన వెంటనే బాలయ్య మరో ప్రెస్టీజియస్ ప్రాజెక్టును మొదలు పెట్టనున్నారు. ఇక ఆ సినిమాయే అఖండ టూ. బోయపాటి శ్రీను కాంబినేషన్లో మూడేళ్ల క్రితం వచ్చిన అఖండ ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎప్పటి నుంచో ఈ యొక్క సినిమా సీక్వెల్ వస్తుందని వార్తలు వస్తుండగా బోయపాటి శ్రీను సీక్వెల్ ఉంటుందని త్వరలో స్టార్ట్ చేస్తామని అనౌన్స్ కూడా చేశారు. ఇక బాబీతో చేస్తున్న సినిమా పూర్తి కాగానే అఖండ టూ కూడా మొదలు పెట్ట మొదలు పెట్టబోతున్నారని సమాచారం. ఇక సీక్వెల్ కోసం అభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారో మొదటి ప్రారంభం ప్రారంభం హఠాసంగా జరపాలని కూడా ప్లాన్ చేస్తూ ఉంది చిత్రబృందం. అయితే తన హ్యాట్రిక్ హిట్ దర్శకుడు బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం కోసం బాలయ్య అభిమానులు ఎప్పటి నుంచో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉండగా ఈ యొక్క చిత్రంపై ఇప్పుడే ఇంట్రెస్టింగ్ అండ్ సాలిడ్ అప్డేట్ వినిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రం బాలయ్య బర్త్డే కానుకగా ఆరంభం కానుండగా ఈ యొక్క సినిమా బాలయ్య అడ్డా అలాగే తాను ఎమ్మెల్యేగా నెగ్గిన హిందూపురంలో ప్రారంభం కానున్నట్లు తెలుస్తూ ఉంది. దీంతో బోయపాటి శ్రీను సాలిడ్ ప్లానింగ్ చేస్తున్నారని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమాపై మరిన్ని అధికారిక డీటెయిల్స్ రావాల్సి ఉంది. మరి ఈ యొక్క సినిమాతో బాలయ్య బోయపాటి మరోసారి రికార్డులు సృష్టిస్తారో చూడాలి.